కీర్తనల గ్రంథం నూట యాభై అధ్యాయంలో దేవుడిని ఎలా స్తుతించాలో చూదామా. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధిచేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. కీర్తనల గ్రంథము నూట యాభై అధ్యాయం ఒకటో వచనం ఆయనను స్తుతించుడి, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. కీర్తనల గ్రంథము నూట యాభై అధ్యాయం రెండో వచనం బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలముతోను సితారాతోను ఆయనను స్తుతించుడి. కీర్తనల గ్రంథము నూట యాభై అధ్యాయం మూడో వచనం తంబురతోను నాట్యముతోను ఆయనను స్తుతించుడి, తంతివాద్యములతోను పిల్లన గ్రోవితోను ఆయనను స్తుతించుడి. కీర్తనల గ్రంథము నూట యాభై అధ్యాయం నాలుగో వచనం మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర ధ్వనిగల తాళములతో ఆయనను స్తుతించుడి. కీర్తనల గ్రంథము నూట యాభై అధ్యాయం ఐదో వచనం సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి. కీర్తనల గ్రంథము నూట యాభై అధ్యాయం ఆరో వచనం.